Hi friends, welcome back to my channel rishiram 321. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Happy birthday Henu, thank you చెప్పు. నిద్ర వస్తుంది మా హెన్షికకి. సో ఈ రోజు వచ్చేసి మీ అందరికీ తెలిసిందే, ఆల్రెడీ చాలా మంది విషెస్ చేస్తూ ఉన్నారు. ఈ రోజు మా Henshika బర్త్డే అనమాట. సో ఈ రోజు ప్లాన్స్ ఏంటి అని ప్రతి ఒక్కటి కూడా మేము మీతో అయితే షేర్ చేసుకుంటాము. అండ్ మొన్ననే పాప అండ్ మా మరిది బర్త్డే అని చెప్పేసి అలా డిస్ట్రిబ్యూట్ అయితే చేసాం కదండి. ఇప్పుడు మా ఇంట్లో మేము ఎలా చేసుకుంటాం అన్నది మీరు చూద్దరు కానీ. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి. వచ్చేసి మేమైతే గుడికి వెళ్తూ ఉన్నాం అనమాట. సింపుల్గా ఇప్పుడైతే మార్నింగ్ రెడీ అయ్యాము. హెను హ్యాపీ బర్త్డే, thank you చెప్పు. హ్యాపీ తోపి.
Happy to
సో ఫస్ట్ అయితే గుడికి వెళ్తున్నాం. అండ్ డెకరేషన్ ఏమి ఇంకా స్టార్ట్ కాలేదు అనమాట. ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటాను. ప్రస్తుతానికైతే గుడికి వెళ్తున్నాం, చూస్తున్నాండి. Bye bye bye. So మేము టెంపుల్కి అయితే వెళ్ళి వచ్చేసాం అనమాట. మా Henshikaకి నిద్ర వచ్చేస్తుంది, ఇంకా వెళ్ళి పడుకుంటుంది. మేము ఇంకా టిఫిన్ చేసేసి కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ వస్తాను.
సో ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడైతే డెకరేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. యాక్చువల్లీ మేము ఇంట్లో డెకరేషన్ చేయాలి అనేసి అనుకోలేదు. ఇది వచ్చేసి సడన్ ప్లాన్. యాక్చువల్లీ ఏమనుకున్నామంటే ఒక హోటల్ బుక్ చేసేసి అక్కడే మనకి ఫంక్షన్ హాల్ లాగా ఇచ్చేస్తారనమాట. అక్కడ మనం డెకరేషన్ చేయించేసుకోవచ్చు అండ్ డిన్నర్ కూడా అక్కడే ప్లాన్ చేద్దాం అన్నట్లుగా ఆ విధంగా మేము ఫస్ట్ ప్లాన్ వేసాము. బట్ వర్కౌట్ అవ్వలేదన్నమాట. ఎందుకంటే మేము తక్కువ మందికి చెప్పుకుందాము, ఎందుకంటే ఆల్రెడీ ఫస్ట్ బర్త్డే గ్రాండ్గా చేసాం కదా అన్నట్లుగా. బట్ ఈ తక్కువ మందితో అక్కడ ఫంక్షన్ హాల్లో అదంతా కూడా మనకి వర్కౌట్ అవ్వలేదు. సరేలే అని చెప్పేసి ఇంకా సడన్గా ఇంట్లో అయితే డెకరేషన్ అయితే చేసాము. అండ్ ఇంట్లో కేక్ కటింగ్ అంతా అయిన తర్వాత అయితే ఇంకా బయటికి వచ్చిన వాళ్ళందరినీ తీసుకెళ్లారనమాట డిన్నర్కి. ఇంట్లో అయితే కుకింగ్ అంతా ఏం పెట్టుకోలేదు, ఎందుకంటే నాకు ఒకదానికి చేసుకోవడానికి అవ్వదు, ఎందుకంటే ఈ ప్రెగ్నెన్సీ టైంలో కష్టంగా ఉంటుంది అన్నట్లుగా నేనైతే ఇంట్లో ఏం పెట్టలేదన్నమాట. సో ఇంకా ఇక్కడ డెకరేషన్ అంతా అవుతూ ఉంది. డెకరేషన్ అయితే బ్యూటిఫుల్గా చేశారు. ముందుగా మీ అందరికైతే సారీ చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇప్పటికే వీడియో చాలా లేట్ అయిపోయింది పోస్ట్ చేయక. చాలామంది వెయిట్ చేస్తున్నారు, సిస్టర్ ఇంకెన్ని డేస్ ఇంకెన్ని డేస్ చాలా వెయిట్ చేస్తున్నాం అనేసి అయితే చెప్తున్నారు. సో అందుకోసం అని చెప్పేసి ముందుగా సారీ చెప్తున్నాను. బట్ వీడియో ఎందుకు పెట్టడం లేట్ అయిందంటే ఫోటోగ్రాఫర్ ఆ రోజు ఫొటోస్ తీసి వెళ్ళిపోయారు. సో ఇంకా ఆయన ఏదో ఈవెంట్కి వెళ్ళిపోయారు. 8 days 9 days అయిపోయింది, ఫొటోస్ ఇవ్వలేదన్నమాట. అందుకనేసి ఆ ఫొటోస్ గురించి వెయిట్ చేసి ఇంత లేట్ అయిపోయింది, అందుకనేసే అండి. సో ఇంకా ఇప్పుడు ఈరోజు ఎలా అయినా ఎడిటింగ్ చేయాలి అన్నట్లుగా ఈరోజు కూర్చున్నాను అనమాట. సో ఇంకా మా అవుట్ఫిట్స్ చూస్తున్నారు కదా, అసలు కలర్ కాంబినేషన్ అంతా కూడా అందరికీ చాలా అంటే చాలా బాగా నచ్చింది అనేసి అన్నారు. ఎక్కడ చేయించుకుంటారు, మాకు దొరకవు ఇలాంటివి అనేసి అన్నారనమాట. సో ఇది వచ్చేసి పట్టు లెహంగా ఓని అండ్ పాపది వచ్చేసి పట్టు లెహంగా జాకెట్ అనమాట. అసలు చెప్పని అవసరం లేదు ఫ్రెండ్స్, కలర్ కాంబినేషన్ అంతా కూడా ఎక్సలెంట్గా ఉంది. వచ్చిన వాళ్ళందరికీ చాలా అంటే చాలా బాగా నచ్చింది. నా మగ్గం వర్క్ బ్లౌజ్ కానీ, పాప మగ్గం వర్క్ బ్లౌజ్ కానీ అసలు నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు నిజంగా చెప్పాలంటే ఇంత బాగా ఇస్తారని చెప్పేసి. సో ఈ కస్టమైజ్డ్ అవుట్ఫిట్స్ వచ్చేసి నేను నిధి కలెక్షన్ అనే ఇన్స్టా పేజ్లో అయితే తీసుకున్నాను. సో వీళ్ళ దగ్గర నేను రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటాను. సో వీళ్ళ దగ్గర కస్టమైజ్డ్ అవుట్ఫిట్సే కాకుండా కిడ్స్ వేర్ కానివ్వండి, లేదంటే నార్మల్ రెడీమేడ్ అవుట్ఫిట్స్ ప్రతి ఒక్కటి కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటుంది. ఒకసారి పేజ్ని అయితే చెక్ చేయండి. అండ్ నేను వేసుకున్న జ్యువెలరీ వడ్డానం ప్రతి ఒక్కటి కూడా నేను నిధి జ్యువెలరీ అనే ఇన్స్టా పేజ్లో అయితే తీసుకున్నాను అనమాట. నాకైతే అన్నీ చాలా బాగా నచ్చాయి. సో నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను కదా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నేను డిస్క్రిప్షన్లో వాళ్ళ ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. హ్యాపీగా మీరు కూడా జాయిన్ అయ్యేసి తీసేసుకోండి. సో ఇంకా మన పార్టీ అయితే స్టార్ట్ అవుతుంది, చూడండి.
ರೆಡಿ? ಇಲ್ಲಿ ನಿಲ್ಸಿ, ಈ ಕಡೆ ಇಲ್ಲಿ.
ఏంటి కట్ చేసేస్తాను.
ಇಲ್ಲಿ ಇಲ್ಲಿ. ಹಾಂ, ಕ್ಲೋಸ್
అయ్యో
ಸರ್. ಇಲ್ಲಿ ಇಲ್ಲಿ ನಿಲ್ಸಿ ಸರ್. ಈ ಕಡೆ ಈ ಕಡೆ ಈ ಕಡೆ sir. Hello hello, smile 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 smile.
happy birthday to you.
Chicken mutton Babu.
Happy birthday to you.
Candle లేదేంటి?
ಇಬ್ರು ತಿನ್ಸಿ ಜೊತೆಗೆ ಸರ್. ಇಬ್ರು ಇಬ್ರು ತಿನ್ಸಿ. ಮೇಡಮ್ ಕೈ ಇಟ್ಕೊಳ್ಳಿ ಅವ್ರದ್ದು. ಮೇಡಮ್ ಮೇಡಮ್ ಕೈ ಇಟ್ಕೊಳ್ಳಿ ಅವ್ರದ್ದು. ಅವ್ರ ಕೈ ಇಟ್ಕೊಳ್ಳಿ, ಇವ್ರ ಕೈ. ಹಾಂ.
నేనడ్డా
లేదు.
పోటుదాను కదా,
ಆಯ್ತಾ?
ಹಾಂ ಹಾಂ.
కెమెరాలు ఎక్కువ అయిపోయినాయి.
పొట్టుదాను కాబట్టి నా తల పైలేలు తీసుకోవచ్చు అనమాట.
పెట్టు అది పెట్టు.
అది వాళ్ళకి
హెన్సీ ఇక
కోచేస్తుంది.
ಓಕೆ ಓಕೆ.
అమ్మలా
రండి ఒక్కొక్కరు.
అందరిని ఎవరిని మిస్ చేయకు.
ನೀವು ತಿನ್ಸ್ಕೊಳ್ಳಿ ಸರ್ ಒಂದ್ಸಲ.
నన్ను మిస్ అయిన పర్లేదు, వాళ్ళని మిస్ చేయకు.
ಹಾಂ.
ఏంటి వీడియోలో ఇది రా
నీ పేరు అంట
ఫుల్ ఫోటో
లేదు, నేనే వెనకాల.
ಹಾಂ.
ఐఎమ్ పెడుతున్నా. ఐఎమ్ సరి పెట్టేశాను.
ಇಲ್ಲಿ
ಇಲ್ಲಿ ತೆಗ್ದಿಲ್ಲ ಇದು.
ತಗೊಳ್ಳೋಣ.
ఇక్కడ నిల్చోండి మీరు.
ಒಂದು ಸ್ವಲ್ಪ ಹಿಂದೆ,
ఇది
ಒಂದು ಸ್ವಲ್ಪ ಬರ್ರಿ ಮೇಡಮ್.
ఆగు నేను
ಮೇಡಮ್, ಅದರಿಂದ ನಿಂತ್ಕೊಳ್ಳಿ, ಅದರಿಂದ ನಿಂತ್ಕೊಳ್ಳಿ.
చూడు చూడు చూడు.
ಪಾಪು ಒಂದು ಸ್ವಲ್ಪ ಸೈಡ್ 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 ಚಿನ್ನ ಸೈಡ್ ಸೈಡ್. ಹಾಂ, ರೆಡಿ ರೆಡಿ
ఆగు చిన్న, ఆగు, వస్తున్నా వస్తున్నా ఆగు.
ಮೇಡಮ್.
ఇగో ఫోన్ ఇచ్చి.
ఏది బొమ్మ ఏది?
ಮೇಡಮ್ ಇಲ್ಲಿ smile.
హెన్స్కా అంటాను చూడు, హెన్స్కా అంటాను.
ఇటు చూడు, ఇటు ఇటు నేను ఇటు చూడు.
One second, one second, smile.
Smile.
Smile Smile.
smile.
కొంచెం వెనక్కి సార్, ನೀವು ಜಾಯ್ನ್ ಆಗಿ ಸರ್.
తీసుకో తీసుకో.
ಸರ್, ನೀವು ಜಾಯ್ನ್ ಆಗಿ ಹಾಗೆ.
నువ్వు జాయిన్ అవటరా.
ಹಾಂ, ಇಲ್ಲಿ madam smile. One second,
అయ్యో,
one second, smile.
నేను స్మైల్.
ఇప్పుడు ఎలా స్మైల్ వస్తుంది?
అయినా ఇస్తుందిలే.
ఫుల్ అయితా.
Full ತೆಗಿಲ್ಲ.
శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju. Phone number 7095985111. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం తెలుసుకోండి. మాకు ఏ సమస్యలు వచ్చినా మేము మీ గురుగారికి సంప్రదిస్తామండి. మీరు కూడా మీ సమస్యలకు తగిన పరిష్కారం తెలుసుకోవాలంటే ఈ గురుగారికి ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి.
ఏదో
కార్తీ సైడ్ లేక నువ్వు చాక్ అక్కడ పెట్టే, కట్ చేయడానికి కావాలి.
బాబాయ్
రాయకు, చాక్ అక్కడ పెట్టేసి చేయకూడదు. ఏం కావాలంట? నిమ్మకాయ ఇక్కడ. పట్టుకో పట్టుకో పట్టుకో, ఇది పట్టుకో.
నీ అంత కెమెరామ్యాన్ కాదు కానీ
ಇಲ್ಲಿ ಇಲ್ಲಿ smile
ఎవరు రేపు నాకు ఎంత తిడతారు వాళ్ళు ఈ వీడియో చూసారు.
smile smile.
అక్కడ చూడు, అక్కడ చూడు, ఫోటో చూడు.
One second ಚಿನ್ನಿ ಪಾಪು.
ఏం కావాలంటే?
వెళ్ళి నీకే పిలుస్తుంది.
ఇంక ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఒక్కొక్కరుగా ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నారనమాట. ఇంకా గిఫ్ట్స్ అంతా కూడా ఇచ్చారు. బట్ అవన్నీ కూడా నేను ఇక్కడ పెట్టలేదు, ఎందుకంటే ఇంకా లెంత్ అయిపోతుంది అన్నట్లుగా ఇంకా షార్ట్ అండ్ స్వీట్గా పెడదాము ఈ బర్త్డే వీడియో అన్నట్లుగా ఇంకా అలా సింపుల్గా చిన్నగా అయితే ఆ వీడియో అయితే పెట్టాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఎవరిదైనా ఫంక్షన్ అనుకోండి, మనం ఫోకస్గా ఆ వీడియోస్ తీస్తాము. బట్ ఇక్కడ ఏంటంటే మన ఫంక్షనే కాబట్టి ఒక్కొక్కరి ఫోన్లో ఒక్కొక్కరి చేయిలో ఒక్కొక్క ఫోన్ ఉందన్నమాట. ఎవరు ఎక్కడ తీస్తున్నారో ఎటువైపు చూడాలో కూడా నాకైతే అర్థం కాలేదన్నమాట. అన్ని మొబైల్స్ నుంచి వీడియోస్ తీస్తూ ఉన్నారు. ఇంకా అందుకే అన్నీ కట్ చేసి కట్ చేసి ఇంకా షార్ట్గా అయితే పెట్టాను అనమాట. ఇంకా ఫోటోగ్రాఫర్ అయితే మీరు కూడా దిగండి, పాప ఆల్రెడీ ముందు దిగేసింది అనేసి అంటే నేను మళ్ళీ వెళ్ళి ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నాను అనమాట. సో ఇంకా జ్యువెలరీతో అండ్ అవుట్ఫిట్తో అయితే మంచి లుక్ అయితే వచ్చింది బర్త్డే రోజు.
ఇంకా ఏం చెప్పాలో నాకు కూడా అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు ఏదైతే బర్త్డే జరిగిందో అంతా కూడా సడన్ ప్లాన్ అండి. ముందైతే ఏం ప్లాన్ లేదు, సింపుల్గా చేసుకుందాము మనమే అనేసి అనుకున్నాము. బట్ ఆ తర్వాత సడన్గా ఇలా ప్లాన్ చేయాల్సి అయితే వచ్చిందనమాట. ఇంకా అక్కడ సెటర్స్ వేస్తూ ఉన్నారు. ఆ బావ వాళ్ళు ఉన్నారు కదా, సింధక్క, లావణ్య అక్క వాళ్ళందరూ, ఏంటి తెల్లగా కనిపిస్తున్నావు అది ఇది అంటే నేను ఇంకా నవ్వుతూ ఉన్నాను అనమాట. ఇంకా ఫోటోగ్రాఫర్ అందరి ముందు ఇలా అను అలా అనండి అనేసి అంటే ఇంకా కొంచెం షైగా ఫీల్ అయ్యేసి ఇంకా చాలులేండి ఫొటోస్ అనేసి అన్నాను. బట్ మనకి ఎన్ని ఫొటోస్ అయినా కూడా సరిపోవు కదా. ఇంకా లాస్ట్ మూమెంట్లో వడ్డానం అదంతా కూడా పెట్టుకున్నాను. వద్దులే అనేసి అనుకున్నాను, సింపుల్గానే చేస్తున్నాం కదా వద్దు అనుకున్నాను. బట్ ఆ వడ్డానం చూసి లేదు లేదు పెట్టేసుకోవాల్సిందే అన్నట్లుగా ఇంకా పెట్టుకున్నాను అనమాట. సో వీళ్ళు వచ్చేసి తెలుసు కదా పండు, చరణిక. సో ఆంటీ వాళ్ళు అయితే రాలేదన్నమాట. ఆంటీ వాళ్ళు ఆ రోజు హాస్పిటల్కి వెళ్ళారు. సో వచ్చినప్పటికీ వాళ్ళకి లేట్ అయిపోయింది. సో ఇక్కడ ఇంకా అంతా అయిన తర్వాత అందరినీ తీసుకెళ్లారనమాట బార్బిక్యూకి. ఇక్కడ ఏమంటే పిల్లలు మిక్చర్ వేశారనమాట ఫిష్కి. సో అవి చచ్చిపోతాయేమో అని చెప్పి టెన్షన్ పడ్డాము. ఇంకా ఆ రోజు ఎవరు ఏం చేస్తున్నారో కూడా అర్థం కాలేదనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మా అమ్మ నేను ఒక ఫోటో దిగుతానంటే అలా దిగుతూ ఉంది. సో ఇంకా నేను రెస్టారెంట్లో కూడా వీడియో తీయలేదు, ఎందుకంటే నేను అక్కడికి వెళ్ళలేదనమాట. అంటే ఆ టైం అయిపోయింది, ఇంట్లోనే 10, 9:30 ఇలా అయిపోయింది. ఇంకా నాకు అక్కడికి వెళ్ళాలనిపించలేదనమాట పాపని తీసుకొని ఆ టైంలో. అందుకనేసి నేను ఇంకా ఇంట్లోనే ఉండిపోయాను. మిగతా వాళ్ళందరూ కూడా వెళ్ళారనమాట. ఇంకా లావణ్య అక్క వాళ్ళందరూ కూడా నువ్వు వెళ్ళకపోతే మేము కూడా వెళ్ళము అనేసి అన్నారు. బట్ వద్దులేండి వెళ్ళండి మీరు అని చెప్పేసి అంటే అప్పుడు వెళ్ళారనమాట. నేనైతే ఇంకా పాప బర్త్డే రోజు ఇంకా నేనే వెళ్ళలేదు, ఎందుకంటే చెప్పాను కదా నైట్ టైము లేట్ అయిపోతుంది అన్నట్లుగా నేనైతే ఇంకా వెళ్ళలేదనమాట. లేదంటే అక్కడ కూడా ఇంకొక కేక్ అయితే కట్ చేసేవాళ్ళము. సో అదొక బిట్ అయితే మిస్ అయింది. అందరితో కలిసి కూర్చొని తినేదైతే ఎంజాయ్ మిస్ అయింది. బట్ ఏమంటే ఆ రోజు మండే కాబట్టి ఎవరు ఎక్కువగా నాన్ వెజ్ అయితే తినలేదంట. సో అంత సాటిస్ఫాక్షన్ అయితే లేదు ఫుడ్లో అనేసి అన్నారు. ఎందుకంటే మండే కాబట్టి చాలామంది తినరు కదా, తిన్న వాళ్ళకు కూడా ఆ నైట్ టైం అంతగా నచ్చలేదు అనేసి అన్నారు. బార్బిక్యూ అంటే మీ అందరికీ తెలిసిందే కదా, మేము వెళ్తూ ఉంటాం అన్లిమిటెడ్ ఫుడ్కి. సో అక్కడికే తీసుకెళ్లారు. బట్ ఆ నైట్ టైంలో చాలామందికి సాటిస్ఫాక్షన్ లేదు, అదొక్కటే డిసప్పాయింట్ అనమాట. అంటే అంత పెట్టేసి సాటిస్ఫాక్షన్ లేదు అన్నట్లుగా అయితే నాకు అనిపించింది. ఏదైనా సరే మనం ఇంట్లో చేసుకున్న దానికంటే కూడా ఏది కూడా ఇది కాదు. బట్ ఈసారి వీలవ్వక మాత్రమే బయట ప్లాన్ చేయాల్సి వచ్చింది. సో ఇంకా బయటదంతా కూడా నేనైతే వీడియో తీయలేదు, ఓన్లీ ఇంట్లో మాత్రమే తీసాను, ఎందుకంటే బయట వెళ్ళలేదు కాబట్టి రెస్టారెంట్కి. సో మీకైతే ఈ video birthday video simple short and స్వీట్గా అయితే పెట్టాను. మీకు నచ్చిందనేసి అయితే అనుకుంటున్నాను. అండ్ మా అవుట్ఫిట్స్ కూడా చూస్తున్నారు కదా, సూపర్ ఉన్నాయి కదా. సో ఇదండి బర్త్డే వీడియో.
సో మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అండ్ మా అవుట్ఫిట్స్ అయితే మీకు మాలాగే మీకు కూడా చాలా బాగా నచ్చాయనేసి అయితే అనుకుంటున్నాను. సో ఇప్పుడు శ్రావణ మాసం అండ్ మంచి మంచి ఫెస్టివల్స్ అయితే వస్తున్నాయి కదా, సో మీకు కావాల్సిన కస్టమైజ్డ్ అవుట్ఫిట్స్ అయితే చేసుకోండి. లేదంటే వీళ్ళ దగ్గర రెడీమేడ్ అవుట్ఫిట్స్ కూడా చాలా తక్కువ బడ్జెట్లోనే ఉంటాయి. హ్యాపీగా ఒక్కసారి వీళ్ళ పేజ్ని విజిట్ చేసి హ్యాపీగా తీసేసుకోండి, ఓకేనా? So thank you so much అండి, నాకు ఇంత మంచి అవుట్ఫిట్ అయితే పంపించినందుకు అండ్ ఇంత మంచి జ్యువెలరీ కూడా పంపించినందుకు thank you so much. అన్ని లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. హ్యాపీగా మీరు కూడా ఒక్కసారి ఫాలో చేసి తీసేసుకోండి. సో ఇవన్నీ కూడా అలా ఫొటోస్ అయితే పెట్టాను అనమాట. So thank you for watching my channel. మీకు కనుక నచ్చినట్లయితే please like, share and subscribe. Bye.